వారి యందు భగవద్దయ ప్రవహించడానికే ప్రథమ కారణభూతుడు ఈ విశ్వక్సేన్. కాబట్టి శిక్షాస్రోత ఇవ అని దేశికుల వారు శిక్షాస్రోతస్సుగా చెప్పారు వీరిని. అదే అదే విధంగా ఇనేన సహ వర్తంత ఇది సేనాహ, సేనాని అని చెప్తూ ఉంటారు. ఇనసూర్యే నృపేపత్యౌ అని ఇన శబ్దానికి చాలా అర్థాలు ఉంటూ ఉంటాయి. అందులో ఆ విశ్వానికి అంతటికీ కూడా ప్రభు పరమాత్మ, అందులో ఎటువంటి సందేహం లేదు. యస్య పృథివీ శరీరం, యస్య తేజశరీరం, యస్య ఆపశరీరం, యస్య ఆత్మా శరీరం అనే శృతిని బట్టి పరమాత్మకు కూడా ఆ జీవాత్మలతో శరీర శరీర సంబంధం అనేది ఉంటూనే ఉంటుంది. అదే ప్రకారం సేనాం నయతీతి సేనాని అన్నారు. అందువల్ల అందరినీ కూడా నియమించువాడు ఈ విశ్వక్సేనుల వారు. భగవంతుని యొక్క విభూతి, భగవంతుని యొక్క ఐశ్వర్యం, భగవంతుని యొక్క సంపద, దానికి ఎత్త అనేటువంటి ఎక్కడ కూడా లేదండి. ఎలాగైతే ఆ వైకుంఠ సేనాని భగవంతుని కైంకర్యం చేస్తూ ఉంటాడు, అదే ప్రకారం మనం అందరం కూడా చేస్తూ ఉండాలని చెప్తూ ఉంటారు. ఇచ్చట అందరినీ కూడా దర్శించుకుని, అంటే భగవద్ దర్శనం కొరకు వచ్చేటువంటి భక్తులందరినీ కూడా ఒక క్రమబద్ధంగా సేవించుకోవడానికి ఒక వ్యవస్థ ఎలాగైతే ఉంటుందో అదే విధంగా శ్రీవైకుంఠంలో కూడా ఉంటుంది. ఆ వ్యవస్థను సువ్యవస్థితం చేసేటువంటి మహనీయులు నిత్యసూరుడు ఎవడు అంటే సాక్షాత్ విశ్వక్సేనుల వారే. అద్భుతమైనటువంటి స్వామి పుష్కరిణిలో ఆ భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ స్వామి పుష్కరిణిలో స్నానం చేస్తూ ఉంటారు. అంటే దేవదేవుడు ఎలాగైతే వేంచేసి ఉంటాడో, సవ్యం పాదం ప్రసార్య శ్రిత దురితహరం దక్షిణం కుంచయిత్వా జానున్యాదాయ సవ్యేతరమితరభుజం నాగభోగే నిదాయ పశ్చాత్ బాహుద్వయేన ప్రతిభట శమనే ధారయన్ శంఖచక్రే దేవీ భూషాదిజుష్టః జనయతు జగతాం శర్మ వైకుంఠనాథ అని ఆ పరమపదనాథుణ్ణి స్తోత్రం చేస్తారు. అదే ప్రకారం ఈనాడు కూడా విశ్వక్సేనుల వారు అలా వేంచేసి ఉండి మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. శాంతి భద్రతలు కాపాడబడాలి. ఆధ్యాత్మిక నిలయం, ఆధ్యాత్మిక నగరం, ఆధ్యాత్మిక క్షేత్రం, అటువంటి ఆ క్షేత్రాలలో శాంతి భద్రతలు కాపాడాలి. అందువల్ల అధికారులందరూ కూడా దండధరులై ఉంటారు. ఎచ్చట కూడా ఎటువంటి అలజడి లేకుండా అందరినీ కూడా ఒక విధ క్రమశిక్షణతో ఉండే విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అదే ప్రకారం విశ్వక్సేనుల వారు కూడా తన చేతిలో ఒక బెత్తం పట్టుకొని ఎటువంటి అంటే నోటి మాట పలకకుండానే అగ్రభాగాన్ని కదిలిస్తూ అచ్చట ఎవరైతే వస్తూ ఉంటారో ఎటువంటి జగడాలు లేకుండా భగవద్ దర్శనం చేసేటప్పుడు ఎటువంటి జగడములు ఉండకూడదు, ఎవరిని నొప్పించకూడదు, భాగవతులందరినీ సమానంగా చూడాలి. అటువంటి ఆ స్థానాన్ని విశ్వక్సేనుల వారు అలంకరించి అందరినీ కూడా ఒక క్రమబద్ధంలో ఉండేట్టు చేసి వారు ఆ వైకుంఠనాథుణ్ణి దర్శించే విధంగా వారు చేస్తూ ఉంటారట. అన్యోన్యం క్షిపత అహం ప్రథమిక సమ్మర్ద కోలాహలం విశ్వక్సేన విహార వేత్రలితిక కంపశ్చిరా లుంపతి అన్నారు వేదాంత దేశికుల వారు పాదుకా సహస్రాలు. అంటే భూలోకం వలె ఆ దేవలోకంలో శ్రీవైకుంఠంలో పరమపదంలో జగడాలుంటాయా, అలజడి ఉంటుందా అంటే ఎందుకుండవు? ఎచ్చటచ్చట భగవంతుడు వేంచేసి ఉంటాడు. ఎచ్చటచ్చట భగవంతుని యొక్క కళ్యాణ గుణములు అందరినీ కూడా ఆహ్లాదపరుస్తాయి, అందరినీ కూడా ఆకట్టుకుంటాయి. పుష్పమండపమని తిరుమల క్షేత్రానికి పేరు. అందువల్ల భోగమంటపం, పుష్పమండపం, త్యాగమండపం, జ్ఞానమండపం అని నాలుగు మండపాలుంటాయండి. ఆ భోగమంటపం అనేది తిరుచి సమీపంలో ఉన్నటువంటి శ్రీరంగ క్షేత్రం. పుష్పమండపం మన తిరుమల క్షేత్రం అండి. త్యాగమండపం కాంచీపుర క్షేత్రం. జ్ఞానమండపం తిరునారాయణపురం మేలుకోట అనేటువంటి దివ్య క్షేత్రం. ఆ ఎంతో స్వామివారిని అందరూ కూడా దర్శించుకుంటూ ఉన్నారు. చక్కటి పాటను విని తరిద్దాం.